Hi friends, ఈరోజు అయితే క్వాంటమ్ షిఫ్టింగ్ అంటే ఏంటి, మన ఐడెంటిటీ ఎట్లా షిఫ్ట్ చేసుకోవాలని తెలుసుకుందాం. హాయ్, నా పేరు Venkat. I'm a quantum manifesting expert and founder of AlphaCity. ఇప్పుడైతే చూద్దాం. Quantum shift అంటే మనకు ఆల్ పాసిబిలిటీస్ ఉంటాయన్నమాట. మన క్వాంటమ్ ఫీల్డ్లో మనం చూడన మనకైతే మనమైతే ఏదైతే షిఫ్ట్ను చూజ్ చేసుకుంటామో ఆ రియాలిటీ మనకు వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు మీరు ఉన్నారు న్యూట్రల్ పర్సన్గా, అంటే మీకు ఏది లేదు, న్యూట్రల్ పర్సన్, నార్మల్ పర్సన్. మీకేమో మీరు ఇది చూసుకున్నారు, ఫీలింగ్ అన్ని feeling happy, lot of money, మొత్తం అంతా హ్యాపీగా ఉంటుంది మీ లైఫ్ ఇది చూజ్ చేసుకుంటే. కొంతమంది ఏంటంటే ఇది చూసుకో చూజ్ చేసుకుంటారు, feeling sad, no money. So మీరు చూజ్ చేసుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది. అంటే మనం ఎక్కడ దృష్టి పెడతామో అది వేవ్ నుండి మ్యాటర్లా కన్వర్ట్ అవుతుంది. సో ఎగ్జాంపుల్ చెప్పాలంటే దానికి మీరు చూస్ చేసుకున్నారు ఫీలింగ్ సాడ్, మీకు మనీ రావడం అనేది ఈజీ అవుతుంది, రోజు హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది. అండ్ అంటే మనీ పైన మీకు బ్యాడ్ ఒపీనియన్ ఉంటుంది, ఇట్లాంటివి అయితే ఉంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు టాప్ ఫైవ్ చూజ్ చేసుకున్నారు మీరు, సో మీకు డైలీ మనీ వస్తూ ఉండిద్ది, హ్యాపీగా ఉంటారు, లగ్జరీ లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. సో మనం ఏదైతే చూజ్ చేసుకుంటామో అది రియాలిటీలోకి వస్తుంది. ఇట్లాగే మల్టిపుల్ వర్షన్స్ మీకు ఉంటాయి క్వాంటమ్ ఫీల్డ్లో, ఆల్ పాసిబిలిటీస్ ఉంటాయి. యాజ్ వేవ్ ఫంక్షన్లో అది వేవ్గా ఉంటాయి. ఎప్పుడైతే మనం చూజ్ చేసుకుంటామో షిఫ్ట్, ఐడెంటిటీ షిఫ్ట్ అనమాట. మీకు ఇప్పుడు రేపు పొద్దు నుండి రిచ్ అయిపోవాలనుకుంటే ఇట్లా అయిపోవచ్చు. ఇక్కడ మీరు సాడ్గా ఉన్నారనుకోండి, రేపు పొద్దు నుండి ఇక్కడ feeling happy and high happy happy and అలా మీకు మనీ ఉందని ముందు ఫీల్ అవ్వాలి. క్వాలిఫికేషన్స్ ఉంటాయి. ఇది న్యూట్రల్ ఉంది కదా మీ పర్సనాలిటీ, ఇక్కడ ఫీలింగ్ హ్యాపీగా ఉండాలి అండ్ ఎమోషనల్ అనేది రావాలి. అండ్ ఎమోషనల్ అంటే మనకి ఎమోషనల్ ఓన్లీ థాట్ ఒకటే సరిపోదు, ఒక థాట్ వస్తుంది అది సరిపోదు మనకి. ఫీలింగ్ అనేది ఎమోషనల్ రావాలి. ఎమోషనల్ థాట్ మిక్స్ అయితే మనకి ఒక సిగ్నల్ వస్తుంది, అదే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ఒక సిగ్నల్. సో అర్థమైంది కదా. హార్ట్ వేవ్స్ కూడా కోహరెన్స్ ఉండాలి, బ్రెయిన్ వేవ్స్ కూడా కోహరెన్స్ ఉండాలి. ఈ రెండు కలిపినప్పుడు కూడా ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ వస్తాయి. ఈ క్వాలిఫికేషన్స్ ఉన్నప్పుడే మీకు చూజ్ చేసుకునే ఎలిజిబిలిటీ వస్తుంది. మీకు ఎన్ని కాకుండా డైరెక్ట్గా నేను చూజ్ చేసి తీసుకుంటానంటే అవదు. మన బ్రెయిన్లో సబ్ కాన్షియస్ లెవెల్స్లో చూజ్ చేసుకోవాలన్నమాట, రీప్రోగ్రామింగ్ చేసుకోవాలి. అప్పుడు మాత్రం మన రియాలిటీని చూజ్ చేసుకునే కెపాసిటీ అయితే మనకు వస్తుంది. సో మన పర్సనాలిటీ మారాలి, అప్పుడు మన పర్సనల్ రియాలిటీ మారుతుంది. సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూజ్ చేసుకున్నారు, రేపు నుండి నేను నేను రిచ్గా ఫీల్ అవ్వాలి అని చూజ్ చేసుకున్నారు, అది బికమ్ అయిపోతారనమాట. మీరు ఏదైతే థింక్ చేస్తారో ఆల్ పాసిబిలిటీస్ ఉంటాయి క్వాంటమ్ ఫీల్డ్లో. రేపు నుండి మీరు రిచ్గా ఫీల్ అవుతాం స్టార్ట్ చేశారనుకోండి, మీకు అదే రియాలిటీలోకి వస్తుంది. అండ్ నా లైఫ్ ఇంతే, నా బతుకు ఇంతే, I mean నాకు హార్డ్ వర్క్ అంటే నా లైఫ్ ఇంకా మారదు అని షూట్ చేసుకుంటారు చాలా మంది. అందుకే ఇట్లా ఉండిపోతారు, feeling sad, no money, worries ఇట్లా అనమాట. మీరు చూస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మొత్తం డిసైడ్ చేస్తుంది మన subconscious mind, మన బిహేవియర్. మనం ఏదైతే I mean choose చేసుకుంటామో దాన్ని బట్టి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు రేపు ఉండండి, హ్యాపీగా ఉండండి, జాయ్గా ఉండండి, అండ్ ఆల్రెడీ ఆల్రెడీ మనీ ఉన్నట్టు ఫీల్ అవ్వండి, అబండెంట్గా ఫీల్ అవ్వండి, రోజు గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. సో అట్లా చేయడం వల్ల మీకు సబ్ కాన్షియస్ లెవెల్స్లో న్యూరల్ పాత్ తెరపడితే, న్యూరల్ పాత్ తెరపడిన తర్వాత మన ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ఆల్రెడీ రిలీజ్ అవుతూ ఉంటాయి. బికమ్ that person అయిపోతాం. మీకు ఎట్లా వస్తుందని క్వశ్చన్ లేదు. కొన్ని కోట్ల మంది ఇట్లా చేస్తున్నారు, కొన్ని లక్షల మంది. సో ఇంకా క్వశ్చన్ అయితే వేయకూడదు ఎట్లా వస్తుంది ఏంటి అనేది. ఎప్పటికప్పుడు ఈ స్టేట్ ఆఫ్ బీయింగ్లో ఉండడానికి ట్రై చేయండి. అండ్ చాలా పవర్ఫుల్ అనమాట క్వాంటమ్ మన మేనిఫెస్టేషన్ అనేది. నార్మల్ law of attraction కాదు. అండ్ చాలా ఎఫిషియన్సీగా వర్క్ చేస్తుంది. ఒక విత్ ఇన్ టెన్ డేస్లో మనకు మార్పు అయితే వస్తుంది. సో మీరు ఏమైతే క్వాంటమ్ ట్రాన్స్ఫర్మేషన్ చేస్తాం, ఓన్లీ క్లాసెస్ కాదు, ట్రాన్స్ఫర్మేషన్ అవుతాయి అవుతుంది టూ డేస్ త్రీ డేస్లోనే మీ లైఫ్ అనేది. మీకు ట్రైనింగ్ ఇస్తాం, మీకు AlphaCity కూడా ఫ్రీ ఇస్తాం. సో మీకు కావాలనుకుంటే మీకు అమ్మ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, మీకు I'm ready అని చెప్పి. సో మేమైతే ట్రైనింగ్ ఇస్తాం అనమాట. పర్సన్ టు పర్సన్ మీ పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకోవచ్చు. ఎట్లా అవ్వాలనుకుంటున్నారు, ఎట్లా అవ్వాలి ఉండాలనుకుంటున్నారు, అవి కూడా షేర్ చేసుకోవచ్చు. That's why మీకు క్లారిటీ అయితే వస్తుంది. ముందు మన క్లారిటీ ఉండాలి. మీకు జూమ్ మీటింగ్లో వంద మంది ఉంటే మీకు క్లారిటీ అయితే ఉండదు. దానివల్ల మీకు ఉంటుంది ఒక మోటివేషన్ వస్తుంది, ఒక సినిమా చూసిన మోటివేషన్ మాత్రం వస్తుంది. మీరు ఎప్పుడైతే పర్సన్ టు పర్సన్ ఇంటరాక్ట్ అవుతారో అప్పుడు కోచ్ అండ్ క్లయింట్కి మధ్య అండ్ ఎంత ఫ్రీక్వెన్సీ ఉన్నారు, ఎంత చేంజ్ చేసుకోవాలి, ఏమైనా చేంజెస్ వచ్చినాయా అనేది కూడా తెలుస్తుంది. That's why ఈ ప్రోగ్రామ్ అయితే చేస్తున్నాం. పర్సన్ టు పర్సన్ ఒక అరగంట కానివ్వండి, గంట కానివ్వండి, ఫ్లెక్సిబుల్ టైం, మీ ఫ్లెక్సిబుల్ టైం చూసుకుని మేమైతే చేస్తాం అనమాట. సో thank you. అర్థమైంది అనుకుంటా కదా. కాల్ అయితే చేయండి, లేకపోతే మెసేజ్ అయితే చేయండి. అండ్ ఫైవ్ మెంబర్స్ మాత్రం పైన వర్క్ చేస్తాం అనమాట. మాకు టెన్ మెంబర్స్ కంటే ఎక్కువ అయితే మాకు తీసుకోలేము, డే కదా. సో టెన్ మెంబర్స్ అయితే ఆల్రెడీ ఉన్నారు మనకి, ఇంకో ఫైవ్ మెంబర్స్ తీసుకుంటాం. సో ఇది ఏదైతే మేమైతే మా formula. Thank you for watching. Thank you.